రైట్, ఇక బులెటిన్లో వివరాలు చూద్దాం. మహారాష్ట్రలో జలగావ్ జిల్లాలో ఘోర రైలు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇప్పటికీ పన్నెండు మంది మృతి చెందారు. పుష్పక్ రైలులో మంటలు వచ్చాయంటూ వదంతులు వ్యాపించడంతో చైన్ లాగి రైలు నుంచి ప్రయాణికులు దూకే ప్రయత్నం చేయగా ఇదే సమయంలో మరో ట్రాక్ పై వస్తున్న రైలును ఢీకొని సుమారు పన్నెండు మంది మృతి చెందినట్లుగా లెక్కలు కట్టారు. రైట్, ఇక బులెటిన్లో విజువల్స్ చూస్తున్నాం. మహారాష్ట్రలో జలగావ్ జిల్లాలో ఘోర రైలు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు పన్నెండు మంది మృతి చెందినట్లుగా తెలుస్తోంది. పుష్పక్ రైల్లో మంటలు వచ్చాయంటూ వదంతులు వ్యాపించడంతో చైను లాగి రైలు నుంచి ప్రయాణికులు దూకే ప్రయత్నం చేశారు. అదే సమయంలో మరో ట్రాక్ పై వస్తున్న రైలును ఢీకొని సుమారు పన్నెండు మంది మృతి చెందారు.